ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీ నుండి జనవరి ఇరవై ఐదవ తేదీ వరకు గల వారఫలాలు Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈ వారం మొదటి ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీలో శక్తి లోపం ఉంటుంది. దీని కారణంగా మీరు ఉత్సాహంగా ఏ పని చేసినా కూడా విఫలమవుతారు. అయితే ఈ వారం మొత్తం చాలా బాగుంటుంది. మీ ప్రియమైన వ్యక్తి వారితో సమయం గడపడానికి ప్రయత్నం ఉంటుంది. ఉద్యోగం వైపు దృష్టి సారిస్తారు. దీనికి మీరు అవార్డు కూడా పొందవచ్చు. బంధువులు ఇంటికి రావచ్చు. పెండింగ్ డబ్బులు అందుతాయి. అవివాహితల వివాహాలు స్థిరపడతాయి. మీరు ప్రజా సంబంధాలపై చాలా శ్రద్ధ చూపుతారు. మీరు అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మార్గదర్శకత్వం పొందుతారు. అలాగే ఈ వారం ప్రారంభంలో సహోద్యోగితో గొడవలు రావచ్చు. మీ ముఖ్యమైన పత్రాల్ని సురక్షితంగా ఉంచండి. మంగళవారం తర్వాత తండ్రి ఆరోగ్యంపై ఆందోళన ఉండవచ్చు. గుండె రోగులు ఎక్కువ శారీరక శ్రమ చేయకూడదు. కొన్ని ఆకస్మిక కారణాల వల్ల మీరు ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటుంది. నిరాశకి గురైన వ్యక్తుల సావాసానికి దూరంగా ఉండండి. పని ఒత్తిడి కారణంగా మీ వ్యక్తిగత జీవితం ప్రభావితం కావచ్చు. ఇక Kumbha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం నాడు యాచకులకి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.